ఒక్క రెండు మాటల్లో వివరించండి. ఒక 5 నిమిషాలు.
కళ్యాణం పరమార్థం.
ఈరోజు ఇది ఏమి
ఓం శ్రీ నారాయణ నమః. ఈరోజు ప్రత్యేకంగా గోదా అమ్మవారి కళ్యాణం. పక్కనే స్వామివారి పక్కన అటు ఇటు ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు. రుక్మిణి అమ్మవారు, సత్యభామ అమ్మవారు, ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు. మళ్ళీ మూడో అమ్మవారు గోదాదేవి. గోదాదేవితో ఇవాళ కళ్యాణం ప్రత్యేకం. ఏమిటి గోదా అమ్మవారి ప్రత్యేకత అంటే ప్రకృతి స్వరూపం. అమ్మవారు ఎప్పుడు ప్రకృతి స్వరూపంగా ఉన్నది. భగవంతుడు నారాయణ స్వరూపము విష్ణు స్వరూపంగా ఉన్నాడు. అమ్మవారు ప్రకృతి స్వరూపంగా ఉన్నది. ప్రకృతి అంటే జీవుడు, మనందరికీ ప్రతీక గోదా అమ్మవారు. ఏమిటి మరి దీనిలో పరమార్థం? గోదా అమ్మవారు విష్ణు భగవానుడిని వివాహం చేసుకున్నది అంటే దాని పరమార్థం ఏమిటి అంటే మనందరము జీవులము, మనము పరమాత్మలో ఐక్యం కావాలి అంటే ఆ స్థాయికి మనం ఎదగాలి. ఒక గోదా అమ్మవారు నెల రోజులు ఎంత శ్రద్ధగా ఆవిడ ప్రతిరోజు ఒక వ్రతం లాగా ఆచరించి నిష్ఠతో నెల రోజులు వ్రతాన్ని ఆచరించి నెల రోజుల తర్వాత భగవంతుడిలో ఐక్యమైంది. ఎలా అంటే దాన్ని మనం ఆదర్శంగా తీసుకోమని చెప్తాంది అమ్మ. అంత నిష్ఠగా, అంత భక్తితో, అంత శ్రద్ధగా భావన, యద్భావం తద్భవతి అంటుంది వేదం. మనం ఎలాంటి భావన చేస్తే దాన్నే మనం పొందుతాము అని. మరి ఆ కాలంలో ఉండి ఏ కాలంలోకి వెళ్ళింది గోదాదేవి? గోకులంకి వెళ్ళిపోయింది. గోకులంలో గోపికలు ఏ రకంగా ఆరాధన చేశారో ఆ కాలంలోకి వెళ్ళగలిగింది. వెళ్ళటం అంటే కాలంలోకి వెళ్ళలేదు, భావనలోకి వెళ్ళింది. భావన సంకల్పంతో ఆ స్థితిని ఆవిడ చేరుకోగలిగింది. అటువంటి స్థితిని మనం కూడా చేరుకోవాలి అని చెప్పి అమ్మ ఆదర్శంగా చెప్తుంది.
జీవుడు ఎలా ఉంటుంది? పరమాత్మ నుంచి వచ్చిన వాడే జీవుడు. మనం అందరము పరమాత్మ నుంచే వచ్చాము, జీవస్వరూపంగా ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ పరమాత్మలో ఐక్యం కావాలి. కళ్యాణము అంటేనే అది, జీవుడు పరమాత్మలో ఐక్యం కావటం అనే దాన్నే కళ్యాణం అంటాం అన్నమాట. ఆ కళ్యాణం పరమార్థం ఏంటంటే మనం అందరము కూడా భగవత్ స్వరూపులమే అని తెలుసుకోవటం కోసమే కళ్యాణం చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరము. ఆ పరమార్థాన్ని తెలుసుకోవటం కోసమే గోదా కళ్యాణం జరుగుతుంది ఇవాళ. ఇంతకు ముందే చెప్పాను, గోదాదేవి అంటే ప్రకృతి స్వరూపము అని. ప్రకృతిలో ఎన్ని రకాల వర్ణాలు ఉంటాయో అన్ని రకాల వర్ణాలతో పుష్పించిన పుష్పాలన్నింటినీ తీసుకొని వచ్చి ఆవిడ మాలలు కట్టి, ఇందాక మనం మాల సమర్పణ చేసాం. మాల సమర్పణ చేయటంలో ఎంత అద్భుతమైన పరమార్థం ఉందో, భక్తి మార్గం ఉందో చూడండి. భగవంతుడికి సమర్పించే ఆ మాలలని మనము చేత్తో తాకి భక్తిగా ఆ మాలలు తీసుకొని ఐక్య భావనతో పరమాత్ముడికి దీన్ని సమర్పిస్తున్నాము. మనలో ఉన్న ఏ దుష్ట భావనలు ఉంటాయో వాటన్నింటినీ తీసివేసుకొని మనలో సకల సద్గుణాలను అలవర్చుకొని అవి పుష్పాలుగా మార్చి సకల వర్ణాలుగా వాటిని మార్చి దానిని మాలగా కూర్చి ఆ మాలని స్వామికి సమర్పణ చేయటం. అందుకే అమ్మ ప్రతిరోజు రకరకాల వర్ణాలు, ప్రకృతిలో శోభించే అన్ని రకాల వర్ణాలతో కూడిన మాలలను తీసుకువచ్చి, పుష్పాలను తీసుకువచ్చి వాటిని మాలలుగా మార్చి, తన మనసునే మాలగా మార్చి, తన భక్తిని మాలగా మార్చి, తన తనువుని మనసుని అన్నింటినీ ఐక్యపరిచి పరమాత్ముల్లో ఐక్యం చేస్తుందన్నమాట. అదే పరిణయోత్సవము అన్నారు. ఆ రకంగా మనమందరము కూడా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు గోదాదేవిలే, మనమందరము గోదాదేవి స్వరూపమే. అందుకే రుక్మిణి సత్యభామ భగవత్ స్వరూపమే వాళ్ళు. కానీ గోదాదేవి